ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం విష్ణువు ధరించే ఆయుధాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. విష్ణువు హిందూ మతంలో ఉన్నటువంటి త్రిమూర్తులలో ఒకరు. విష్ణువును కొలిచే వారిని వైష్ణవులు అని అంటూ ఉంటాం. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క విధమైన ఆయుధాలు ఉంటాయి. ఈ ఆయుధాలలో ఆయా దేవతల శక్తులు నిక్షిప్తమై ఉంటాయి. అయితే విష్ణుమూర్తి ధరించే 5 ఆయుధాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా వైష్ణవాస్త్రం. వైష్ణవాస్త్రం చాలా శక్తివంతమైనటువంటి ఆయుధం. దీన్ని స్వయంగా విష్ణుమూర్తి సృష్టించాడని చెప్తారు. దీనికి నారాయణాస్త్రంతో సమానంగా శక్తి ఉంటుందని చెప్తారు. ఈ అస్త్రాన్ని కేవలం విష్ణువు మాత్రమే నియంత్రించగలడంట. ఇది చాలా వేగంగా కదిలే ఆయుధం. దీనిని చాలా విధ్వంసకరమైన ఆయుధం అని చెప్తారు. ఇది విష్ణువు యొక్క దివ్య బాణం. రెండవది నారాయణాస్త్రం. నారాయణాస్త్రం అనేది విష్ణువు సత్యయుగంలో సృష్టించిన విధ్వంసకర యుద్ధం. ఈ నారాయణాస్త్రం విశిష్టత ఏమిటంటే ఈ అస్త్రం విడుదలైన వెంటనే వేలాది అగ్ని బాణాలు ఉత్పత్తి అవుతాయి. ఇవి శత్రువు పూర్తిగా నాశనం అవ్వడం లేదా శత్రువు లొంగిపోయే వరకు కూడా బాణాలు వస్తూనే ఉంటాయి. మూడవది సుదర్శన చక్రం. సుదర్శన చక్రం అనేది విష్ణువు ధరించే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం. పైగా ఇది దోషరహితమైనది కూడా. దీనిని విష్ణువు కుడి చేతి చూపుడు వేలిపై ధరించి ఉంటాడు. ఈ సుదర్శన చక్రం మెరుపు వేగంతో తిరుగుతూ ఉంటుంది. లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏదైనా అడ్డంకి ఉంటే ఆ అడ్డంకిని ఇది ఛేదిస్తుంది. చెడును నాశనం చేయడానికి శ్రీకృష్ణుడు కూడా సుదర్శన చక్రాన్ని ఉపయోగిస్తాడు. నాలుగవది సారంగ విల్లు. సారంగ విల్లుని విష్ణువు మాత్రమే కాకుండా విష్ణువు అవతారమైనటువంటి శ్రీరాముడు, పరశురాముడు, శ్రీకృష్ణుడు కూడా ధరించారు, ఉపయోగించారు. ఈ సారంగ విల్లును విశ్వకర్మ సృష్టిస్తాడు. ఇది చాలా దివ్యమైనది. ఈ విల్లు నుంచి విడుదలయ్యే బాణాలు ఏ లక్ష్యాన్ని అయినా ఛేదించగలవు. ఐదవది కౌముదికి గణం. ద్వాపర యుగంలో విష్ణుమూర్తి అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు వరుణదేవుడి నుంచి కౌముదికి గదను అందుకుంటాడు. విష్ణువు ఈ ఆయుధాన్ని తన ఎడమ చేతిలో ధరిస్తాడు. విష్ణువు దివ్య గద ఇది. ఇది జ్ఞానం, శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణింపబడుతుంది. దీన్ని ప్రయోగిస్తే జరిగే దాడి చాలా వినాశకానికి దారితీస్తుంది. శత్రువుని, దుష్టశక్తిని తక్షణమే నాశనం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా విష్ణుమూర్తి ధరించే ఆయుధాల గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులు.